ముందు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లాస్ట్ వరకు చూస్తారు. ముందు సబ్స్క్రైబ్ చేయకుండా లాస్ట్ వరకు చూసే వాళ్ళు లాస్ట్లో సబ్స్క్రైబ్ చేస్తారు. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం పక్కా.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న హౌస్ సేల్కి రావడం అయితే జరిగిందండి. ఇక్కడ లొకేషన్ వచ్చి విజయవాడలో ఉన్న మధురా నగర్ అనే ఏరియాలో ఈ పోర్షన్లో ఉన్న మధ్యలో ఉన్న రేకుల షెడ్ అయితే సేల్కి రావడం జరిగిందండి. ఇది కేవలం ధర కూడా 5 లక్షలు మాత్రమే చెప్తున్నారు. తగ్గించే అవకాశం అయితే ఉంది. లేదన్నా 10,000 20,000 అయితే తగ్గించే అవకాశం అయితే ఉంది, మరీ తగ్గించరు. ఇది వచ్చి పట్టా ల్యాండ్ అండి. ఇందులో కొత్తగా పైన రేకులు, లోపల పెయింటింగ్ వేయించి అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ రెండు గదులకి ప్రస్తుతానికి 3,000 రెంట్ అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, మెయిన్ రోడ్డుకి ఆనుకొని అయితే ఈ ప్రాపర్టీ అవైలబుల్ ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి, తగ్గించే అవకాశం అయితే ఉంది. ట్రెండ్ సెట్కి అయితే చాలా దగ్గరలో ఉందండి ఈ ప్రాపర్టీ. ఈ హౌస్కి వాష్రూమ్ అయితే బ్యాక్ సైడ్ ఇవ్వడం జరిగిందండి. ఈ వాష్రూమ్లో కూడా టైల్స్ అవి వేయించి ఇవ్వడం అయితే జరుగుతుంది. ట్రెండ్ సెట్కి దగ్గరలో అయితే ప్రాపర్టీ అవైలబుల్ ఉంది. అవతల బుడమేరు వంతెన ఉంది కదండి, మెయిన్ రోడ్ అది. చూస్తున్నారు కదండి, వాష్రూమ్ లోపల టైల్స్ కూడా వేయించి అయితే ఇస్తున్నారు. హౌస్ ఓనర్స్ కూడా ఇక్కడే అవైలబుల్ ఉంటారండి. ఈ ప్రాపర్టీ లోపల నుంచి బయటికి రాగానే మెయిన్ రోడ్డుకి ఆనుకో చక్కటి పార్కింగ్ సౌకర్యంతో అయితే ఈ విధంగా అయితే ఉందండి.
ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ to.